ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ మంచి కోడలు ఉన్నాయి. ఏ ఊరు రైతు ఏం కథ అడుగుదాం. ఏ ఊరు మనది? గట్టు మండలా? ఆలూరు అంటే గట్టు తిక్కు కూడా ఉంది ఆలూరు అట్లా. మళ్ళీ అదే అంటున్నా, గట్టు మండలం అంటే ఏమన్నా? గట్టు మండలం ఆలూరు, జోగులాంబ గద్వాల జిల్లా. ఎన్ని ఎన్ని పాలు ఉంటాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పాల కోడెలట. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి? రేట్ ఎంత?
లక్ష యాభై.
లక్ష యాభై వేలు అయితే రేట్ చెప్తున్నారు. వన్ లాక్, నమస్తే నమస్తే, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. అడిగిరా ఎవరన్నా? అడిగిరా? లక్షకు అడుగుతున్నావు, నువ్వు ఇస్తలేవు. మరి నువ్వెంత ఇవ్వాలనుకున్నావు? నీవెంత ఇవ్వాలనుకున్నావు అంటే లక్ష నలభై వేలు అయితే ఇస్తావు. బాగోతాయా పనికి? ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఎవరికైనా నచ్చితే గినా కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి, వాళ్ళకి తెలియదా? అడుగు ఒకసారి. ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది రెండు ఏడు రెండు ఏడు కాదు మూడు ఏడు ఐదు సున్నా నాలుగు రెండు. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకొని తీసుకోమంటున్నారు.